నిన్న టీఆర్ఎస్ కార్పొరేటర్ ఇంటి ముందర ఏం చేస్తుండే అండి మీ ఏసీపీ, మీ నలుగురు ఎస్ఐలు? గడివేరు. ఇటువంటి కార్యక్రమాలు చేస్తే, ఎత్తుకపోవడము ఇవన్నీ చేస్తే టీఆర్ఎస్ వాడికి గతి ఏమైందో అదే గతి పడుతుంది మీకు కూడా. టీఆర్ఎస్ పరిస్థితి ఏముంది ఇవాళ నిజామాబాద్ పార్లమెంట్లో? గాయబ్ ఉన్నారు, గాయబ్. మీ గతి కూడా అంతే పడుతుంది. నీదేమి బలమైన ప్రభుత్వం కాదు, నువ్వేమైనా బలమైన పొజిషన్లో లేవు. ప్రజలు నిన్ను చీకొడుతున్నారు. దానికి తోడు మళ్ళీ ఇట్లా కార్పొరేటర్లను ఎత్తుకపోడు, ఇవన్నీ చేస్తే ఇంకా చీకొడతారు రానున్న కాలంలో. డోర్ తీయకయ్యా, ఎవరన్నా రాని రా, తీయకు ఇంకా. కాబట్టి ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వాడుకోవటము, పోలీసులు మీరు నా మీద ఏంటంటే కేసు పెట్టేది, నేనే పెట్టాలి మీ మీద కేసు. మా క్యాండిడేట్ బయటికి వెళ్ళి కొడుతున్నారు పోలింగ్ బూత్లకు వెళ్ళి. ఒక పోలీసు వాడు వచ్చి చేతి గుర్తు కొట్టేయమంటాడు. ఏం డిపార్ట్మెంట్ అయ్యింది ఇది? మళ్ళీ టీఆర్ఎస్ ఎత్తుకరావడానికి కాంగ్రెస్ వాళ్ళకి సహాయం చేస్తారు. మేము లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తారా, బ్రేక్ చేస్తారా మీరు? ముఖ్యమంత్రి ముద్దాయి ఉన్నాడు. వేరే పార్టీల వాళ్ళు ఎత్తుకపోవటము, వాళ్ళ పార్టీ కార్పొరేటర్ వాళ్ళ పార్టీ నిర్ణయం చేసుకోవాలి. హుందాతనం రాజకీయాల్లోకి రావాలి కదా. కేసీఆర్ ఓడగొట్టింది ఎందుకు? రాజకీయాల వ్యవస్థని భ్రష్టు పెట్టించిందని ఓడగొట్టింది పబ్లిక్. నువ్వు చేసేదేంది? We are very happy, we are proud of our organization and the people of Indur and entire parliament. I think we have surpassed TRS by way ahead of TRS. మేము ఇందూరులో డామినేట్ చేసినాము, కాంగ్రెస్ని డామినేట్ చేసినాము, టీఆర్ఎస్ని వైపౌట్ చేసినాము. పార్లమెంట్ మొత్తంలో కూడా టీఆర్ఎస్ కంటే చాలా ముందున్నాం మేము. రాయికల్లో we are single largest, మెట్పల్లిలో we are single largest, కోరుట్లలో I think we are one or two equal or one or two more. We are a strong opposition. We don't mind to stay in opposition and fight for the cause of people. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పైన కేసు కూడా ఎందుకు స్లో ఉందో కూడా మేము కొద్దిగా ఫాలో అప్ కూడా చేస్తాం. కేటీఆర్ది కూడా చేయాలి, ఇది కూడా చేయాలి. వాళ్ళే డిమాండ్ చేశారు కదా కేటీఆర్ చేయమని, ఇది కూడా చేయాలి. చెప్పండి సార్.
సార్, మాస్టర్ ప్లస్ 28 స్థానాలు కానిపోయారు. మేయర్ పీఠం ఎట్లా ఎన్నికలు ప్రతిపక్షంలో ఉంటారా లేకపోతే ఉంటారా?
ప్రతిపక్షంలో ఉంటాం కదా. ఇప్పుడు వాళ్ళు ఎంఐఎం వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కలిసి చేసుకుంటారా? వాళ్ళు కలిసే ఉన్నారు, వాళ్ళు ఒకటే మాట్లాడేటోళ్ళు బయటికి పోవచ్చండి. వాళ్ళు కలిసి చేసుకుంటారా? ప్రజలు చూస్తారు కదా, వాళ్ళు ఒకటే అని చెప్తూనే ఉన్నాం మేము త్రూ అవుట్. మాకు ఏంటండి, ఒక 40వ డివిజన్ 44 ఓట్లతో పోయింది, 51 9వ డివిజన్ 100 ఓట్లతో పోయింది, 104 107 నారోగా 3-4 పోయినాయి. మళ్ళీ వీళ్ళు పోలీసులను పెట్టుకుని దౌర్జన్యం ఒకటి, ఆ దౌర్జన్యం కూడా సకారాది వీళ్ళకి. వాళ్ళు ఎంతకాలం ఉంటారు కలిసి, వీళ్ళ ప్రభుత్వం ఎంతకాలం ఉంటుంది? Ifs and buts. Definitely Indur will see Indur BJP's mayor in this term and name will definitely be changed. పేరు మార్చాలంటే మనం రెజల్యూషన్ చేయాలి, అదొకటి. మార్చేది రాష్ట్ర ప్రభుత్వం కదా. Before this tenure of this municipality ends, the name will be changed.
మీ ఎక్సెప్షన్ ఉంటాయి కదా సార్ దాంతో అంటే.
ఎన్ని ఉన్నాయి తెలియందా ఫైనల్ గా? చూడండి, మధ్యాహ్నం వరకు ఉంటాయి కదా. మాకు అయితే 3 అయితే పక్కా ఉన్నాయి, అలాగే 2 ఉన్నట్టున్నాయి. నాకంటే ఎక్కువ ఆతృత ఆయనకుంది మేయర్ బీజేపీ గెలవాలని.
అంటే జనాలు కూడా
అదే ఉంది. I respect the feeling, but మేము ఇట్లా ఎతకపోవటాలు, ఫస్ట్ ఆఫ్ ఆల్ పదవులు, ప్రభుత్వాలు పదవుల కంటే ముందు రాజకీయాలలో హుందాతనం రావాలి. ఈ ఎతకపోవడం, వేరే పార్టీలో ఎతకపోవడు, ఈయన ఎమ్మెల్యేని ఆడ ఎతకపోడు, ఆడ ఎమ్మెల్యే అటు వేయండు, పోయిన వారంటే పోలేదంటాడు, కండ కప్పుకున్నావు అంటే కప్పుకోలేదంటాడు, వాడు ఏ పార్టీలో ఉన్నాడో వానికే తెలియదు. ఇదేం వ్యవస్థనండి? రిజైన్ చేసిపోండి పోయేది ఉంటే. బీజేపీలో కూడా వచ్చారు చాలా మంది, మధ్యప్రదేశ్లో వచ్చారు, కర్ణాటకలో వచ్చిండ్రు, రాజీనామాలు చేసారు, వచ్చారు, ఎలక్షన్ కొట్లాడారు, గెలిచారు బీజేపీ టికెట్ల మీద.
రాజేందర్ గారు,
ఆ?
ఈటల రాజేందర్ ఈడ కూడా వచ్చి రిజైన్ చేసి
ఏం చేసిండ్రు?
రిజైన్ చేసి ఎలక్షన్ కొట్టాడు, గెలిచి.
ఈటల రాజేందర్ రాలే మాకు, రాజీనామా చేసిండు, గెలిచిండు. రాజగోపాల్ రెడ్డి రాలే, రాజీనామా చేసిండు, వచ్చిండు, సరే ఆయన ఓడిపోయిండు. ఇదేందండి ఫాల్తు రాజకీయాలు? ఆ?
మీరేమైనా ఇతర పార్టీ కార్పొరేటర్ని కలిసారా? అంటే మేయర్కు చాలా మంది నిజామాబాద్
నాకు మా 28 ఇందరు ఉన్నారు మా కార్పొరేటర్లు, అలంగంలోనే టైం దొరకదు నాకు.
అంటే నిజామాబాద్లో చాలా మంది బీజేపీ మేయర్ కావాలని చెప్పి ఓట్లు వేశారు. వాళ్ళందరూ డిసప్పాయింట్ ఉన్నారు కదా. సో మరి మేయర్ స్థానం
అవును, ఓట్లే అంటే ఓట్లు వేసిండ్రా అంటే ఇప్పుడు 43వ డివిజన్ ఉంది, మేము బ్రహ్మాండమైన క్యాండిడేట్ పెట్టినాము. అవతల కాంగ్రెస్ క్యాండిడేట్ లాస్ట్ టైం ఓడిపోయినని సింపతి చూపించారట. మళ్ళీ ఆ ప్రజలకు నా మీద వస్తలేదు కదా సింపతి. ఎందుకు నేను కొట్టాడతలేనా? 7-8 ఏళ్ళ నుంచి మా కుటుంబం కాంగ్రెస్ కుటుంబం కదా, మా నాయన కాంగ్రెస్ అంత పెద్దడు కదా, కాంగ్రెస్ ఓ రాకపోతుండేనా, ప్రభుత్వం ఉండ రాకపోతుండేనా? మేము ఐడియాలజీ కోసం మేము కూడా కొట్లాడుతున్నాం కదా, మరి నా మీద సింపతి చూపెట్టచ్చు. కాంగ్రెస్ వాడు ఎప్పుడో ఓడిపోయినా ఆయన మీద సింపతి చూపించారు కదా. అట్లా పోయినాయి కొన్ని వార్డులు, ఏం చేస్తావు? నన్ను అడుగుతావు, ఓట్లు నేనే చిన్న.